నమస్తే, welcome to STV news. Ramachandrapuram Ashok Nagar లోని శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణనాథునికి దశావతారాల్లో ఒకటైన వామన అవతారంలో అలంకరించి భక్తులకు కటాక్షాన్ని అందజేస్తున్నారు. బాలాపూర్లో గణనాథుని విగ్రహం ఎలా వైభవంగా ఉంటుందో అదే తరహాలో అశోక్ నగర్ లో కూడా అలాంటి విగ్రహాన్ని గణేశోత్సవ కమిటీ సభ్యులు ప్రతిష్ఠించినట్లు తెలిపారు. అందువల్ల బాలాపూర్ వెళ్లి దర్శనం చేసుకోలేని భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసి నమస్కరించుకుంటారని తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు పంచహారతి, పల్లకి సేవలు నిర్వహించి భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. 40 సంవత్సరాలుగా నిరంతరాయంగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని, 20 ఏళ్ల క్రితం గణనాథుడి ప్రతిష్ఠ జరిగినట్లు గుర్తు చేశారు. ప్రతిరోజు సాయంత్రం భక్తులను అలరించే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సోమవారం కావడంతో భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
జయ బోలో గణేష్ మహారాజ్ की జై. జయ బోలో అశోక్ నగర్ శ్రీ వరసిద్ధి గణపతి స్వామివారికి జై. జయ బోలో అష్టగణపతి స్వామివారికి జై.
Sorry sir.
పారాయణ జరుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణ ఉదయం 10:30కి ప్రారంభమవుతుంది. అందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. రేపు మంగళవారం పురస్కరించుకుని అశోక్ నగర్లో వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి హనుమ స్వరూపంగా నమః. ఏకదంత ఓం ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ.
నవరాత్రుల
అలంకారాల సందర్భంగా ఇక్కడ ప్రతిరోజు కూడా వారాన్ని అనుసరించి ఆదివారం సూర్యనారాయణమూర్తి, సోమవారం పరమశివుడు, మంగళవారం ఆంజనేయ అవతారం, ఆ విధంగా వారాన్ని అనుసరించి ప్రతిరోజు కూడా ఆయా దేవుడిని బట్టి అలంకారం జరుగుతూ ఉంటుంది. లేదా ఒక్కొక్క సంవత్సరం అంటే ప్రతి సంవత్సరము కూడా అలంకారాల తీరు మారుస్తూ ఉంటాం. ఈ సంవత్సరం వర్ణనాతీతంగా ఉండాలని చెప్పేసి దశావతారాలను ఎన్నుకోవడం జరిగింది. అందువల్ల దశావతారాలు అవతారాలు జరుగుతూ ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే ఈరోజు వామన అవతారం. దశావతారాల్లో మొట్టమొదటిది మత్స్యావతారం, రెండవది కూర్మావతారం, మూడవది వరాహ అవతారం, నాలుగవది వామనావతారం, ఐదవది పరశురామ అవతారం, ఆరవది రఘురాముడు రామావతారం, అంటే ఏడవది కృష్ణావతారం, ఎనిమిదవది తొమ్మిదవది బౌద్ధ అవతారం, అంటే 10వది కల్కి అవతారం. ఆ విధంగా దశావతారాలు చేస్తున్నాం ఇక్కడ.
గణేష్ మహారాజ్ కి జై. భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మన అశోక్ నగర్లో రామచంద్రపురంలో వెలిసినటువంటి అశోక్ నగర్ కాలనీలో శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్ దగ్గర అశోక్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 40వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది 40వ సంవత్సరము. 24 ఎత్తైనటువంటి బాలాపూర్ గణేష్ లాంటిదే మన దగ్గర కూడా పెట్టాము. ప్రతి సంవత్సరం కూడా రెండు విగ్రహాలు సేమ్గా ఉంటాయి. గత 40 సంవత్సరాల నుంచి కనివిని ఎరగని విధంగా మన సంగారెడ్డి జిల్లాలోనే అతి వైభవంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు కూడా మూల విరాళికి దశావతారాల అవతారాలతో ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకం ఉంటుంది. వివిధ రకాల అలంకరణతో స్వామివారి కొలువుదీరి ఉంటున్నారు. ప్రతిరోజు కూడా ఉదయం 4:30 అభిషేక కార్యక్రమము, 6 గంటలకు అలంకరణ, సాయంకాలం 4 గంటలకి గణపతి హోమము, 6 గంటలకి నిత్య పూజ కార్యక్రమము మరియు 7 గంటలకి స్వామివారి నగర సంకీర్తనకై పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. మరియు అనంతరము కనివిని ఎరగని విధంగా పంచారతి కార్యక్రమం ఉంటుంది. సుమారు 2000 నుంచి 3000 మంది ఇక్కడ పంచారతి కార్యక్రమంలో పాల్గొంటారు. మరియు ముఖ్యంగా శుక్రవారం రోజున అన్న సమారాధన కార్యక్రమం ఉంది. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమాన్ని కాటా కృష్ణగౌడ్ గారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మరియు 6వ తారీఖు అనంత చతుర్దశి పురస్కరించుకొని స్వామివారి ఊరేగింపు బాజా భజంత్రీలతో మేళ తాళాలతో కనివిని ఎరగని విధంగా ఇక్కడ నుంచి గంగారం వరకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొంటారు చాలామంది. మరియు ఆ రోజు ఊరేగింపు ముందు ప్రతి సంవత్సరం లాగే స్వామివారి పంచ, లడ్డు మరియు ముఖ్యంగా ఇది 40వ సంవత్సరం కాబట్టి వెండి నాణ్యాలు వినాయకుడు మరియు 40వ సంవత్సరం వార్షికోత్సవం కాబట్టి వెండి నాణ్యాలు 5 నాణ్యాలు ఒక్కోటి 50 గ్రామ్స్ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు వేలం వేయబడుతుంది. ఆ నాణ్యాలు ఎవరైనా ఆ ఒక్క నాణ్యాలు కానీ పంచ కానీ లడ్డు కానీ వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. బోలో గణేష్ మహారాజ్కి జై.
శ్రీ మహాగణపతయే నమః.
శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. BHEL Ashok Nagar Ramachandrapuram. ఇక్కడ శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయం కట్టి 20 సంవత్సరాలు కావస్తున్నది. ఇక్కడ దేవాలయం కట్టి 20 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి మాసము కూడా ఇక్కడ ప్రతి సంవత్సరంలో 12 మార్లు ప్రతి నెలకోసారి సంకటహర చతుర్థి అని చెప్పి కార్యక్రమం వస్తుంది. ఆ కార్యక్రమం భాగంగా స్వామివారికి రుద్రాభిషేకములు, అట్లాగే ప్రతి నెల సంకటహర చతుర్థి వ్రతములు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సాయంకాలం అన్న సమారాధనలు, అట్లాగే గణపతి హోమ కార్యక్రమం ప్రతి మాసము కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అట్లాగే జనము భక్తులందరూ కూడా ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి మాసము కూడా సంకటహర చతుర్థిని పురస్కరించుకుని స్వామివారికి ఇక్కడ వ్రతము చేసి భక్తులందరూ కూడా తమ యొక్క కోరికలు స్వామివారితో చెప్పడం, ఆ కోరికలు స్వామి తీర్చడం, ఇవి ఆ నోట ఈ నోట పాగుతూ పాగుతూ అట్లాగా సిటీ అంతా కూడా అశోక్ నగర్ గణపతి గురించి వివరంగా అర్థమవ్వడం, అట్లా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అంగారక చతుర్థి నాడు లక్ష దూర్వార్చన జరుగుతుంది. ఆ దూర్వార్చనకి సిటీ నుంచి, ఊళ్ళ గ్రామాల నుంచి కూడా, ఇటు సంగారెడ్డి అవతల నుంచి కూడా, ఇటు కోటి, కూకట్పల్లి, సికింద్రాబాదు అక్కడి నుంచి కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా 20 సంవత్సరాల నుంచి కూడా చాలా నమ్మకంగా భక్తులు అధిక సంఖ్యలో పెరుగుతూ వస్తున్నారు. స్వామి కూడా వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా దినదినంగా తీరుస్తూ ఉండడం, భక్తులు అధిక సంఖ్యలో పెరగడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. ఆలయ అర్చకులు పుల్లేటికుర్తి సూర్య సత్య సుబ్రహ్మణ్య శర్మ గారు అలాగా ఈ యొక్క స్వామివారికి సహకారంగా సాయం చేస్తూ ఈ యొక్క ఇతర ఇటువంటి భక్తులు పూజారులు అందరూ కూడా.